Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందికి శరీర భాగాలపై పుట్టుమచ్చ ఎక్కడెక్కడో ఉంటూ ఉంటాయి. మరి ప్రత్యేకంగా చెప్పాలంటే చేతి వేళ్లపై కానీ పుట్టుమచ్చ ఉంటే మరి అక్కడ కలిగే మనకు నష్టాలేంటి, లాభాలేంటి, మరి లాభం ఉందా నష్టం ఉందా, ఇటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక మన టాపిక్లోకి వస్తే, సాధారణంగా చాలామంది పుట్టుమచ్చల శాస్త్రం తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంటారు. కానీ ఎలా చూపించుకోవాలనేది తెలియదు. ఈ పుట్టుమచ్చల శాస్త్రం ప్రకారం మచ్చలు చేతి వేళ్లల్లో ఎక్కడెక్కడ ఉంటే మంచి ఫలితాలు లభిస్తాయో మనం తెలుసుకుందాం. ముందుగా బటన్ వ్రేలు. బటన్ వ్రేలు గోరు మీద తెల్లమచ్చ ఉన్నచో వారు తలచిన కార్యాలు త్వరలోనే నెరవేరుతాయి. అన్య స్త్రీ పరిచయం కలుగుతుంది. ఒకవేళ ఆ మచ్చ నల్లగా ఉన్నచో కార్యక్రమాలు నాశనమవుతాయి. స్త్రీ పురుషుల మధ్య కలహాలు ఏర్పడతాయి. అదే చూపుడు వ్రేలు. చూపుడు వ్రేలు గోరు మీద తెల్లమచ్చ ఉంటే వారి ఉద్యోగ ప్రాప్తి, గొప్పవారితో పరిచయాలు, ధనలాభం వంటి శుభ పరిణామాలు ఉంటాయి. ఆ మచ్చ నల్లగా మారిందనుకోండి, మిత్ర విరోధం ఉంటుంది, ఉద్యోగ నష్టం, ధన నష్టం వంటి చికాకులు ఎదుర్కోవలసి వస్తుంది. ఇక మధ్యవేలి గోరు మీద తెల్లమచ్చ ఉంటే వారికి వ్యాపారంలో ధనలాభం అధికంగా ఉంటుంది. అంతేకాకుండా నీటి మీద ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఇక ఉంగరపు వ్రేలులో తెల్లమచ్చ ఉంటే వారు తలపెట్టిన కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అలాగే కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. ఆ మచ్చ నల్లగా ఉంటే ధన నష్టం, అగౌరవం, అపజయం కలుగుతుంది. ఇక చిటికెన వేలు మీద తెల్లమచ్చగాని ఉంటే వారి ప్రయత్న కార్యక్రమాలు జయమవుతాయి. వ్యాపారం నందు ధనలాభం ఉంటుంది. అలాగే విద్యా ప్రాప్తి కూడా కలుగుతుంది. ఒకవేళ ఆ మచ్చ నల్లగా ఉంటే మరణం సంభవిస్తుందని పుట్టుమచ్చల శాస్త్రం తెలియజేస్తుంది. సో ఫ్రెండ్స్, మరి మీ చేతి వేళ్లపైన ఎక్కడెక్కడ మచ్చలు ఉన్నాయో అవి తెల్లగా ఉంటేనే మీకు లాభం, నల్లగా ఉంటే కాదు. మరి పుట్టుమచ్చలు అంటే చాలామంది నల్లగానే ఉంటాయని అనుకుంటారు. కానీ పుట్టుమచ్చల శాస్త్రం ప్రకారం నల్లగా కాదు తెల్లగా కూడా ఉంటాయని చెప్తున్నారు. మరి తెల్లగా ఉన్న చోటనే మీకు లాభం ఉంటుందని ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారని నేను కూడా అనుకుంటున్నాను. Thank you for watching.